డాక్టర్ శాలినికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ శాలినికి ఫోన్ చేయగానే ఈ టైంలో ఎందుకు ఫోన్ చేశావు అని శాలిని చిరాకు పడేసరికి క్రాంతి మీ మీద డౌట్తో నా దగ్గరికి వచ్చారు ట్యాబ్లెట్స్ గురించి అడగడానికి అని అనేసరికి అయితే నువ్వేం చెప్పావు అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి క్రాంతి అడిగిన కోపానికి నేను నిజం మొత్తం చెప్పేశాను అని అనే అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఎంతవరకు చెప్పావు నిజం అని అనేసరికి మొత్తం చెప్పేశాను, ఆ ట్యాబ్లెట్స్ డిప్రెషన్ కోసం నువ్వే మీ నా మామయ్య గారికి వాడడానికని తీసుకొచ్చావని, వినాయక చవితి రోజు నువ్వు మీ నా మీ మామయ్య గారిని తల మీద కొట్టి చంపడానికి ప్రయత్నించావని అవన్నీ చెప్పేశాను ఆ భయంతో అని చెప్పేసి అంటూ ఉంటాడు. అన్నీ చెప్పేశావా అని అనేసరికి ఎందుకు అంతా చెప్పావు అనేది చిరాకు పడుతూ ఉంటుంది. ఇంకా ఆ కంగారులో చంద్రకళ మీద మీరు పగ తీర్చుకోవడానికే ఇదంతా చేస్తున్నారని, ఇంట్లో వాళ్ళందరినీ చ పగ పగ కోసమే ఆ ఇంట్లోకి వచ్చారని, మీ పగ తీర్చ తీరడానికి చంద్రకళే ఆపుతుందని ఆ విషయం కూడా చెప్పేశాను అని అనేసరికి శాలిని షాక్ అవుతూ ఉంటుంది. ఇంతకు మించి మీరు నన్ను ఇందులో ఏ విషయంలోనే ఇన్వాల్వ్ చేయకండి, నాకు మీకు ఎటువంటి సంబంధం లేదు, మీరు నాకు ఇక నుంచి ఫోన్ చేయకండి, ఆ విషయం చెప్పడానికనే ఫోన్ చేశాను, చెప్పి చాలాసేపు అయింది, క్రాంతి మీ ఇక బయలుదేరే ఉంటాడు అని అనేసరికి నా కొంప ముంచావు కదా, కొంప ముంచి ప్రశాంతంగా ఫోన్ చేయొద్దని కౌల్ కూల్గా ఫోన్ చేసావా నాకు అని చెప్పేసి చిరాకు పడుతూ ఉంటుంది. మీకు నాకు ఇక నుంచి ఎటువంటి సంబంధం లేదు అని ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక శాలిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, క్రాంతికి మొత్తం నిజం తెలిసిపోయింది, ఏం చేస్తాడు, నన్ను ఖచ్చితంగా చంపేస్తాడు, ఎంత పని చేసావయ్యా అని చెప్పేసి డాక్టర్పై చిర్ర చిర్ర చిరాకుతో రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం కానీ తెలిస్తే అత్తయ్య నా పీక పిచ్చికి చంపేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక విరాట్ చంద్ర అయితే మనం క్రాంతికి ఈ విషయం తెలిసేలా చేసి తప్పు చేశామా అనేది అనుకుంటూ ఉంటారు. నన్ను ఈ విషయం నుంచి ఎవరు కాపాడతారు అని శాలిని అయితే అడుగుతూ ఉంటుంది. ఎవరు ఎందుకు, క్రాంతి నా పీక పిచ్చికి చంపేస్తాడు, ఇప్పుడు ఎలా నన్ను దీని నుంచి బయట పెట్టాలి అంటే బావ చంద్ర అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి పరిగెడుతూ ఉంటుంది. అలా వాళ్ళ దగ్గరికి పరిగెట్టి బావగారు అని చెప్పేసి విరాట్ కాల్ మీద పడుతూ ఉంటుంది. ఏమైంది శాలిని అని చెప్పేసి విరాట్ అనేసరికి శాలిని ఏంటి మళ్ళీ కొత్త నాటకం మొదలు పెట్టావా అని చెప్పేసి చంద్ర అంటూ ఉంటుంది. అది కాదు అని చెప్పేసి అనేసరికి నీ నాటకాలు మాకు తెలియదా అని చెప్పేసి విరాట్ అంటూ ఉంటాడు. క్రాంతికి అన్ని విషయాలు తెలిసిపోయేవంట, టాబ్లెట్స్ గురించి డౌట్ వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ అన్ని విషయాలు చెప్పేశారంట అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి అవును ఆ విషయాలన్నీ తెలిసేలా నేనే చేశాం, మేమే చేశాం అని చంద్ర విరాట్ అనేసరికి ఏంటి మీరే చేశారా అనేది అంటూ ఉంటుంది. అవును నువ్వు ప్రెగ్నెన్సీతో గైనకాలజిస్ట్తో మాట్లాడడం అంతా విన్నాను, అదంతా క్రాంతికి తెలిసేలా మేమే చేశాం అని చంద్ర విరాట్ అంటూ ఉంటారు. శాలిని.